Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, ఈరోజు హెల్త్కి సంబంధించిన సిరీస్లో భాగంగా మీకు ఒక పవర్ఫుల్ టెక్నిక్ అయితే షేర్ చేస్తున్నాను. అదేంటి అంటే, మీరు ప్రతిరోజు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా చాలా యాక్టివ్గా ఉండాలి అన్నా, హ్యాపీగా ఉండాలి అన్నా, హెల్తీగా ఉండాలి అన్నా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మీ క్లియర్ అవ్వాలి అన్నా, హెల్త్ ఇష్యూస్ తర్వాత మీరు అందంగా కనిపించాలి అన్నా, నేను చెప్పే ఈ పవర్ఫుల్ టెక్నిక్ మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో కాబట్టి ఈ వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు వినండి, ఆ టెక్నిక్ ఏంటో తెలుసుకోండి, దాన్ని ఫాలో అవ్వండి. మీకు వచ్చిన రిజల్ట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఆ టెక్నిక్ ఏంటి అంటే, మీరు ప్రతిరోజు నిద్ర లేచిన తర్వాత మీరు ఫేస్ వాష్ చేసిన తర్వాత కానీ, లేదంటే స్నానం చేసిన తర్వాత కానీ మీరు సో అందంగా రెడీ అవ్వండి. ఫస్ట్ అందంగా రెడీ అవ్వండి అంటే మీరు డైలీ సో ఎలా అయితే రెడీ అవుతారో అలానే. సో తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు తూర్పుకు ఎదురుగా నిలబడాలి. తూర్పుకు ఎదురుగా నిలబడి మీ ముందు మిర్రర్ ఉండాలి, ఓకేనా? మీ ముందు మిర్రర్ ఉండాలి, మీరు తూర్పుకు ఎదురుగా నిలబడాలి. సో ఇప్పుడు మిమ్మల్ని మీరు మిర్రర్లో చూస్తూ, చాలా కాన్ఫిడెంట్గా నేను చెప్పే ఈ పవర్ఫుల్ అఫర్మేషన్స్ మీరు చెప్పాలి, ఓకేనా? మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా చూస్తూ, ఓకే, చాలా ఒక హ్యాపీగా మిమ్మల్ని చూస్తూ ఒక స్మైల్ చేయండి. స్మైల్ చేస్తూ మీరు ఇప్పుడు ఈ సెంటెన్స్ చెప్పాలి. My dear body, I love you, I love you so much, all my body parts. So I'm always active and healthy and happy. Yes. So ఈ సెంటెన్స్ మీరు రిపీటెడ్గా 6 టైమ్స్ చెప్పండి, ఓకేనా? My dear body, I love you, I love you so much, all my body parts. I'm always active and happy and healthy always. Yes, thank you universe, thank you my dear body and all my body parts. So ఈ సెంటెన్స్ మీరు ఒక 6 టైమ్స్ రిపీటెడ్గా చెప్పండి. మార్నింగు మెరాకిల్ చూస్తారు అంతే.
ఓకేనా? 21 డేస్లో మీకు ఆ రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? స్టార్ట్ చేయండి. సో ఈ టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? మీకు వచ్చిన రిజల్ట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay my dear friends, so చాలా హెల్ప్ అవుతుంది ఈ మిర్రర్ టెక్నిక్, ఫాలో అవ్వండి. ఇంకా హెల్త్కి సంబంధించి మనకు జూన్ 26 నుంచి body scan meditation classes start అవుతున్నాయి. సో జూన్ 26 నుంచి 30th వరకు మనకు ఈ 5 డేస్ క్లాసెస్ ఉంటాయి. సో 26, 27, 28, 29, 30. ఓకేనా? సో మీరు ఈ క్లాస్కి అటెండ్ అవ్వాలి అంటే సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకేనా? మీరు ఫాలో అవ్వచ్చు. Thank you so much all my dear lovely souls. హెల్త్కి సంబంధించి, మనీకి సంబంధించి, రిలేషన్షిప్ సంబంధించి, కెరియర్ సంబంధించి సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అండ్ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు హెల్త్కి సంబంధించి కానీ, career and money and relationship, so దానికి ఎలా హోపోనోపోనో చేయాలి, మీరు కామెంట్ బాక్స్లో దేనికి హోపోనోపోనో ఎలా చేయాలి అని సో ఎక్కువ ఏది అడుగుతారో దానికి సంబంధించి నేను మీకు వీడియో అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much. నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. ఇంకా మీకు చిన్నపిల్లలకి సంబంధించి మీరు న్యూ బోర్న్ చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేమ్స్ కావాలి అన్న లక్కీ నెంబర్లో, అలాగే మీకు పెద్దవాళ్ళకైతే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అన్నా, అలాగే మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు చేస్తున్న బిజినెస్కి ఒక మంచి నేమ్ లక్కీ నెంబర్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నా, ఓకే, సో వీటికి సంబంధించి కూడా నేను న్యూమరాలజీ ప్రకారము మీకు చెప్పడం జరుగుతుంది. సో అది మీరు నేమ్ కరెక్షన్ కానీ, బిజినెస్ నేమ్స్ కానీ, పిల్లలకు సంబంధించిన లక్కీ నెంబర్లో నేమ్స్ కానీ కావాలనుకున్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you so much, love you so much all my dear lovely souls. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఈరోజు ఈ పవర్ఫుల్ టెక్నిక్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.